చూస్తున్నారు కదా, వెదజల్లే పద్ధతిలో మనము వరి నాట్లు కనుక వేసుకుంటే ఏరు వ్యవస్థ ఈ విధంగా నీటుగా చాలా బాగుంటుంది. ఈ ఏరు అనేది లోపలికి చొచ్చుకుపోకుండా మనకు పక్క పక్కకి ఇట్లా వెళ్తూ ఉంటుంది కాబట్టి మనం లోతుగా దుక్కి దున్నాల్సిన అవసరం లేదు. రెండోది వచ్చేసి నీరు ఎక్కువగా ఉండదు కాబట్టి ఏది ఆరుతడి మడ్లల్లో వేసిన నార్లు చెప్తున్నాను, నీరు ఎక్కువగా ఉండదు కాబట్టి అక్కడ ఏరు అనేది ఎలాంటి మురిగిపోవడం కానీ ఏదన్నా వ్యాధులు సోకడం కానీ జరగదు. ఎందుకు అంటే ఇది ఎప్పటికప్పుడు వేడిమిని గ్రహిస్తుంది ఏరు, అలాగే చల్లదనాన్ని కూడా గ్రహిస్తుంది. కాబట్టి ఆ విధంగా వచ్చినప్పుడు మనకు ఇగో ఇలా ఒక్కొక్కటి పిలకలనేటివి రావడం జరుగుతుంది. కాబట్టి వెదజల్లే పద్ధతిలో వేసుకున్నటువంటి వరి నార్లు చాలా మంచిది. ఇగో ఇది మొత్తం మెట్ట వరి సాగు చేస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, మెట్ట వరి సాగు ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇది కేవలం దున్ని నాగలతో దున్ని చేయడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు వేస్తున్నాను, దీనికి నీళ్ళు ఇస్తున్నాను ఇప్పుడు. కాబట్టి ఏరు వ్యవస్థ ఎప్పుడైతే బాగుంటుందో, ఏళ్ళు అనేటివి ఎప్పుడైతే బాగుంటాయో అప్పుడే మనకు పంట అనేది మంచిగా ఉంటుంది. ఏరు అనేది గట్టితనంగా ఉండాలి. ఇలాంటి భూముల్లో ఏరు అనేది బలంగా మట్టికి పట్టుకొని కొత్త ఏరు పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ వరి సాగు అనేది చాలా బెస్ట్. అలాగే ఒక పది పదిహేను రోజులు ఇరవై మనకు ఇరవై రోజుల ముందే మనకు కోతకు వస్తుంది. చూడండి, ఇది మొత్తం వెదజల్లే పద్ధతిలో, అది కూడా మెట్ట వెర మెట్ట వరి సాగు. ఇది కేవలం అన్ని ఇత్తనాలు వేసినట్టుగానే వేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే వాటర్ పెడుతున్నాను. మామూలుగా మనము ఇది ఇరవై రోజులది, ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై రోజులది ఇది ప్రస్తుతానికి ఇది ఇరవై రోజుల వరి.
మనకు ఇరవై రోజుల నారులాగా మనం నాట్లు పోసుకుంటే ఏ విధంగా ఉంటుందో నారు, అలా ఇది ఇరవై రోజులది. ఇది ఈ విధంగా ఏరు అనేది వస్తుంది. చూడాలి మీరు ఎంత బాగుందో. ఇగో ఇక అదే మనం వరి ఇరవై ఇరవై ఐదు రోజులకి అలుకుడు చేసి మళ్ళీ పీకేసరికి ఇరవై ఏరంతా తెగిపోతుంది. తెగిపోయి మళ్ళీ వేసిన తర్వాత వారం రోజులు పడుతుంది అది పచ్చబడడానికి, అంటే మళ్ళీ ఏనుకోవడానికి. ఆ సమయం అంతా కూడా మనకు ఇందులో కలిసి వస్తుంది. చూస్తున్నారు కదా, బాగుందా వరి? ఇప్పుడే ఇక వరికి నీళ్ళు పెడుతున్నాను. ఇది మీకు అంతా కూడా చూపిస్తాను తిరిగి చూద్దాం ఇది కూడా ఎంత బాగుంటుంది అనేది. కలుపు కూడా ఎక్కువ ఏం లేదు, ఎక్కువ అంటే ఇది కొత్తగా కాబట్టి లేదు. మళ్ళీ తర్వాత ఏమన్నా వస్తుందో తెలియదు, చూద్దాం. అది కూడా అంత మంచిగా వచ్చేసింది నాకు తెలిసి అయితే చాలా బాగుంది అనుకుంటున్నాను. చూడండి ఇగో చిక్కగా. ఇక్కడ లేదు కదా, ఇక్కడ వాటర్ పెట్టిన తర్వాత కొంత నాటేస్తే అయిపోతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇది చల్లి ఇరవై రోజులు అవుతుంది. బాగుండాలి, మంచి రావాలని కోరుకుంటున్నాను. ఇది నాగటి సాళ్ళు నేను వెదజల్లినా, కాకపోతే ఈ చాళ్ళ మధ్యలో వర్షం పడ్డ తర్వాత ఈ చాలు పైన ఉన్నటువంటి గట్టు పైన ఉన్నటువంటి ఆ విత్తనం అనేది కిందికి జారి ఆ సాళ్ళల్లో ఇక్కడ ఉన్నటువంటి విత్తనం అనేది జారి ఇక్కడ పడ్డట్టున్నది. అందుకే ఇవన్నీ సాళ్ళుగా ఏర్పడుతున్నాయి మంచిగా. ఇది ఎలా ఉందో ఒకసారి వీడియో చూసి చెప్పండి. ఇంకా దీనికి ఏమైనా చేయాలా, చేస్తే ఇంకా బాగుంటుందా, మంచి సజెషన్స్ మీరు ఇవ్వండి, తెలిసిన వాళ్ళు ఇవ్వండి. ఒకవేళ తెలియదు ఇది కొత్తగా అనుకుంటే మాకు కొంచెం వీడియోలు చూసి మీరు ఈ విధంగా చేస్తే బాగుంటుందో కూడా ప్రయత్నం చేయవచ్చు, అది మీ ఇష్టం. కాకపోతే చేయ చేస్తే బాగుంటుందా లేదా చూడండి. ఇగో ఇది ఇక్కడ కొంచెం చిక్కగా పడింది. ఈ నారుని వాళ్ళు తీసేసి కొంత ఒక దగ్గర పెట్టేస్తే అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక ఇది కేవలం ఇరవై రోజులు, ఇరవై రోజులు కూడా కాలేదు, కానీ ఇరవై రోజులు వేసుకుంటున్నాం. ఇది అన్నమాట. ఇక వాటర్ పడుతుంది మెల్లగా.
ఇది వచ్చేసి దగ్గర దగ్గర అలుకుడుతో చెప్పుకుంటే, అలుకుడు వేసిన డేట్ని చెప్పుకుంటే యాభై ఐదు రోజులది అలుకుడుతో చూసుకుంటే. నాటు వేసిందంటే ఇరవై ఐదు రోజులది నాటు వేసి అదనమాట. ఇది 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 దీన్ని క్రాస్ చేయడానికి వచ్చేస్తుంది ఇప్పుడు కొద్ది రోజులేగా, ఇంకో పది రోజుల్లో క్రాస్ చేసేస్తుంది. ఎలా ఉందో వీడియో చూసిన తర్వాత చెప్పండి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై జవాన్, జై కిసాన్. నేను మీ చిగురు నరేష్.